దయ చూపించేటువంటి దేవుడు అన్నాడు. లోకంలో మనకి ఐశ్వర్యమైన, ఆశీర్వాదమైన, ఆయుష్ అయినా, సమృద్ధి జీవమైన, ఆహారమైన ఆయన దయ అని అంటాడు. యేసు ప్రభువారిని గురించి కూడా మాట్లాడుతూ పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, దేవుని దయ ఆయన మీద నిలుచుచుండెను. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏదైనా మనకి ఒక గృహం ఇచ్చినా ఆయన దయ అని అర్థం. అది బాగు చేసుకోవడానికి ఆయన అవకాశం ఇస్తేనే మనం బాగు చేసుకోగలుగుతాం. కాబట్టి ప్రతిదీ కూడా లేఖనాలలో ఏముందంటే సంవత్సరములు ఆయన దయ కిరీటంగా అనుగ్రహిస్తుంది. అంటే ఆయుష్ను ఆయన దయతో మనకు అనుగ్రహిస్తున్నాడు. సేవకుల గురించి మాట్లాడుతూ నీకు యాజకత్వాన్ని నేను దయతో నేను మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. స్తోత్రం. కాబట్టి నీకు ఆయుష్ ఇచ్చిన ఆయన దయ అని అర్థం, ఆయన గృహం ఇచ్చిన ఆయన దయ అని అర్థం. మాలాంటి సేవకులకు యాజకత్వం సేవ ఇచ్చిన అది ఆయన యొక్క దయ అని అర్థం పిల్లలు. ఈ రీతిగా కేవలం అందుకే ఆయనకి ఇచ్చినటువంటి పేరు ఏంటంటే ఆరోగ్యమైన, ఆహారమైన, జీవమైన, రక్షణ అయిన, పాపక్షమాపణ అయినా, నిత్యరాజ్యమైన కదా, నరకం నుంచి విడుదలైన పిల్లలు, అదంతా కూడా దేవుని యొక్క దయ అని అర్థం. అందుకే ఆయనకి ఆయనందా దయ చూపించాడు అని అర్థం. మానవులు వాళ్ళంతటా వాళ్ళు కట్టుకోలేరు, వాళ్ళంతటా వాళ్ళు జీవించలేరు, ఆయుష్ను పొడిగించుకోలేరు, తమ ఎత్తు మూడు ఎత్తు చేసుకోలేరంట, తక్కువ చేసుకోలేడంట, తెలుపును నలుపు చేయలేడంట, నలుపును తెలుపు వెంట్రుకను చేయలేడంట. కేవలం అంతా దేవుని దయ, ఆ సంకల్పము. కాబట్టి ఆహారం సమృద్ధిగా ఇచ్చిన ఆయన దయ, ఆయుష్ సమృద్ధిగా ఇచ్చిన ఆయన దయ, రక్షణ ఆయన దయ, ఇవన్నీ కూడా మానవునికి ఇచ్చినటువంటి ఆయన దయ, ఏ యోగ్యతతో కాదు. కాబట్టి అందుకే ఆయనకు వచ్చినటువంటి పేరు ఏంటంటే దయాళుడు. స్తోత్రం. అంటే అందరి ఎడల దయ చూపిస్తున్నాడు, పాపి ఎడల చూపిస్తున్నాడు, నీతిమంతుడి ఎడల చూపిస్తున్నాడు, జీవకోటి ప్రాణకోటి సమస్త పశు పక్షాదులు కదా ఆయన సృష్టించిన సమస్త మీద ఆయన ఏం చూపిస్తున్నాడంట? దయ చూపిస్తున్నాడు. కాబట్టి ఆయనకు వచ్చిన ఆయన పేరేంటంటే చెప్పండి, యెహోవా దయాళుడు. దేవుని స్తోత్రం. ఆయన దయగలిగిన దేవుడు అని అర్థం పిల్లలు. కాబట్టి పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది, ఒకసారి చూద్దాం. ఆయన దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల అంటాడు. ఒకసారి చూద్దామా?
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూసిన యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయ.
చాలు అమ్మ, చాలు. ఒకసారి ఆ మాట మొదటి ఒక లైన్ చాలు. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల చాలు.
మీరు రుచి చూసిన యెడల.
సమస్తమైన దుష్టత్వమును.
రుచి చూడాలి మనం. ఎవరంటే అక్కడ యెహోవా దయాళుడు అన్నాడు, ఇక్కడ ప్రభు దయాళుడు అంటాడు. ప్రభు.